పందాలు, జూదం మాట లేకుండా వినోదం, విలాసం కోసం పేకాట ఆడడం తప్పు కాదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇది నైతిక ఉల్లంఘన కిందకు రాదని స్పష్టం చేసింది. కర్ణాటకలో ప్రభుత్వ పింగాణి ఫ్యాక్టరీ ఉద్యోగుల housing cooperative society board director YC Hanumantharayappa కేసులో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. హనుమంతరాయప్పతో పాటు కొందరు రోడ్డు పక్కన కూర్చొని పేకాడుతుండగా ఎటువంటి విచారణ లేకుండా 200 రూపాయల జరిమానా వేశారని పేర్కొంది. కాగా హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో హనుమంతరాయప్ప చేతిలో ఓడిపోయిన రఘునాథన్ సహకార సంఘాల జాయింట్ రిజిస్ట్రార్కు ఫిర్యాదు చేసి గ్యాంబ్లింగ్ యాక్టులో శిక్షార్హుడు అయినందున ఆయన ఎన్నికను రద్దు చేయాలని కోరాడు. దీంతో ఆయన ఆ ఎన్నికను రద్దు చేశారు. దీనిపై హనుమంతరాయప్ప కర్ణాటక హైకోర్టును ఆశ్రయించగా ఎన్నిక రద్దు నిర్ణయాన్ని సమర్థించింది. దీనిపై సుప్రీంకోర్టులో ఆయన సవాల్ వేశారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవలే ఈ కేసును విచారించి తీర్పును వెలువరించింది. ప్లే కార్డులకు చాలా రూపాలున్నాయి. ప్రతి ఆటలోనూ ముఖ్యంగా వినోదం కోసం ఆడినప్పుడు నైతిక ఉల్లంఘన జరిగిందని అంగీకరించలేం. మన దేశంలో చాలా ప్రాంతాల్లో పందాలు, జూదం ప్రస్తావన లేకుండా సాధారణంగా కార్డులు ఆడటం పేదవాడి వినోద వనరుగా భావిస్తారని ధర్మాసనం పేర్కొంది. హనుమంతరాయప్ప పందాలు ఆడే అలవాటున్న జూదగాడు కాదని పేర్కొంటూ పేకాట ఆడారనే కారణంతో ఆయన ఎన్నికను రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగించలేమని ఆయన ఎన్నికను పునరుద్ధరించాలని ఆదేశించింది.